అరే సీన్గా, చిన్నమ్మున్నా? ఓ సీన్గా, రే. ఏ వీనికేంది ఇప్పిత్తలేదా? అరే ఏందిరా పిత్త అంటే వినిపిత్తలేదా రా? చిన్నమ్మేది? రే నిన్నేరా.
ఈ మధ్య అమ్మ ఆరోగ్యం అసలే మంచిగా ఉంటలేదురా. ఏమన్నా అంటే ట్రీట్మెంట్కి ఊరికే హైదరాబాద్ పట్టుకుపోమంటారురా. ఈ ట్రీట్మెంట్ ఖర్చులు అంటేనే భయం అవుతుంది.
అయినా ట్రీట్మెంట్ కోసం హైదరాబాద్ దాకా ఎందుకురా పోవుడు? మన వరంగల్ తక్కువ రేట్లకు ట్రీట్మెంట్ చేస్తారు తెలుసా నీకు? ఇక్కడ హాస్పిటల్లో MRI scan 5000 అయితే వీళ్ళు 2500 తీసుకుంటారు తెలుసా? CT Scan బయట పోతే 2500 రూపాయలు, కానీ వీళ్ళు 1000 రూపాయలే తీసుకుంటారు. Angiogram బయట 15,000 రూపాయలు తీసుకుంటారు రా, కానీ వీళ్ళు 7500 తీసుకుంటారు. ఎవరైనా ఈసీజీకి బయట 200 రూపాయలు తీసుకుంటారు రా, కానీ వీళ్ళు 100 రూపాయలే తీసుకుంటారు. ఇదే కాకుండా నీ దగ్గర ఆరోగ్యశ్రీ ఉంటే కిడ్నీల రాళ్ళు, గర్భసంచి, హెర్నియా ఇట్లాంటి ప్రాబ్లమ్స్కి ఫ్రీగా ట్రీట్మెంట్ చేస్తారా. కంటి ఆపరేషన్ కూడా ఫ్రీగా చేస్తున్నారు. ఇంకా తల్లి బిడ్డల సంక్షేమం కింద ఆడపిల్లలకి ఫ్రీగా డెలివరీ కూడా చేస్తున్నారా.
అవునా? ఏ హాస్పిటల్?
మన వరంగల్లో ఉన్న ప్రతిమ రిలీఫ్ హాస్పిటల్ రా. చిన్నమ్మని అక్కడికి తీసుకెళ్దాం, తక్కువ ఖర్చుతోని మంచిగా ట్రీట్మెంట్ చేస్తారు.